ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారంలో బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాల్ని పెంచుతుంది. ఇక వారం మీ సౌకర్యాల్లో పెరుగుదలని తెస్తుంది. మీరు కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు సేకరించిన డబ్బు కంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ కారణంగా కొంత ఆర్థిక ప్రమాదం ఉండవచ్చు. అలాగే ఈ వారం మీరు కుటుంబంలో ఎలాంటి చర్చల్లో పడకుండా ఉండాలి. ఎందుకంటే అలా చేయకపోవడం ఇతరుల ముందు మీ ఇమేజ్ ని పాడు చేస్తుంది. అందువల్ల ఎవరితోనైనా ఏదైనా సమస్య ఉంటే సంభాషణ ద్వారా శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఇది కాకుండా దిగుమతి మరియు ఎగుమతి రంగానికి చెందిన వారు కూడా ఏదైనా ప్రయాణం నుండి డబ్బు పొందే అవకాశం ఉంది. అలాగే మకర రాశి విద్యార్థులు ఏదైనా ప్రవేశ పరీక్షకి సిద్ధమవుతుంటే ముందు కంటే ఈ వారం మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయండి. అయితే ఈ సమయంలో మీరు అధ్యయనాల మధ్య మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి కొంత సమయం తీసుకోవాలి. లేకపోతే ఆరోగ్యం సరిగ్గా ఉండదు. చాలా కాలంగా తమ వివాహ జీవితాన్ని పొడిగించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొత్తగా పెళ్ళైన వారికి ఈ సమయంలో ఒక చిన్న అతిథి రాక శుభవార్త లభిస్తుంది. అలాగే ఈ వార్త మీ ఇద్దరికి ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశాన్ని ఇస్తుంది. అలాగే శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మకర రాశి వారు బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయాన్ని వెచ్చించాలి మరియు మీ కుటుంబ సభ్యులు మరియు బంధువులతో ఆనందించండి మరియు క్షణాన్ని పంచుకోవాలి. ఎందుకంటే సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక మకర రాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే గురువారం రుద్రుని పూజించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 15, 17 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.